అందరికీ నమస్కారం. ముఖ్యంగా montha తుఫాన్ ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి వచ్చే రెండు రోజులు చాలా ఉధృతంగా వస్తుంది అనేది మన సమాచారం వచ్చింది. మరి ఈ సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాల ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు వర్షం వస్తుందని ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్లు కింద నుంచోవడం కానీ, కరెంట్ స్తంభాల దగ్గర నుంచోవడం కానీ ఇంకది చేయకూడదు. అలాగే ఇంట్లో కూడా మెరుపులు ఉరుములు వస్తున్నప్పుడు కేబుల్ ఎమ్మటే ఆఫ్ చేసుకోవాలి. ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఈ మూడు రోజులు ఒకవేళ వర్షాలు గట్టిగా ఉండి బయటకు వెళ్ళలేని పరిస్థితి రావచ్చనే భావంతో ఉండడం మూలంగా తగిన మంచినీళ్లు, పాలు, కూరగాయలు, అత్యవసర మెడిసిన్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఈ మూడు రోజుల్లోనూ ఎటువంటి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మంచి మంచి ఒక ఆహారం, వేడివేడి ఆహారం తింటూ ఎటువంటి సమస్యలు రాకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతున్నాను.